Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 7వ తేదీ అండ్ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక, క్వాలిటీ ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు 200 రూపాయల పైన వెళ్తుందండి. అంటే టాప్ క్వాలిటీలు చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి. సో అందువలన ఆ ప్రైజెస్ వెళ్తున్నాయి. ప్రతి ఒక్క లాటు అంటే టాప్ క్వాలిటీలు ఉంటే కనుక 200 అండ్ 220, 240, 260 ఈ ప్రైజెస్ పడుతున్నాయన్నమాట. అండ్ ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అండి. ఆరు మండీలకైతే ప్రజెంట్ స్టాక్ వస్తుంది. ఇక యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ఎక్కువగా ప్రతి ఒక్క లాటు పడుతున్నటువంటి టమోటా ధరలు. ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతున్నటువంటి యావరేజ్ ప్రైజెస్ 100 రూపాయల నుంచి 200 రూపాయలు. టాప్ క్వాలిటీలు 200, 220, 240, 260 ఇవి సూపర్ టాప్లు అండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank.